షబీర్ బేక్ हो गया,
ఎక్కువ
షబీర్ బేక్ हो गया।
ఎక్కువ.
ఇనాయత్ భాయ్, భయ్యా, జాఫర్ భాయ్, రెడ్డి భాష, ఇస్మాయిల్ భాయ్, బాలాజీ, సమీర్,
ब्रांड एम्बेसडर आज कहाँ फिर लेते हैं? प्रोग्राम के ब्रांड एम्बेसडर बाहर फिर लेते खड़े हैं।
గమ్మున.
ఇనాయత్ భాయ్, సందీప్, వెంకీ, వెంకీ, మొహమ్మద్ అలీ, అలాగే మన క్రికెట్ మాజీ కెప్టెన్ తారీఫ్ చేసినా కూడా అది
क्लास नहीं भाई, आगे।
ఈ ప్రోగ్రామ్ కి వచ్చేసిన మన ఇంకొక అతిథి మన జేకే 10 ఇయర్స్ నుంచి మన ఆర్గనైజేషన్ తో అసోసియేట్ ఉన్నారు. సో అన్నగారు అజారుద్దీన్
తారీఫ్ చేసినా కూడా అది తక్కువ జరిగించాలని చెప్పేసి
నేను మనసు పూర్తిగా
ఇంతకు ముందు కూడా 14 టీములుగా క్రికెట్ పోలీసు గ్రౌండ్ కూడా బ్రహ్మాండంగా ఉన్నది టౌన్ కు దగ్గరలో.
దీంతో పాటు తారీఖ్ భాయ్ గురించి ఎంత చెప్పినా.
కోరుతున్నాను. క్లాస్ ఉండాలా? మంచిగా సామె వస్తుంది. మన క్యాలెండర్ కి అయినా లేకపోతే ఎటువంటి సేవా కార్యక్రమానికైనా ఫోన్ కరిస్తండి, మనకు ఆల్ the time మనకు సపోర్ట్. సో ఏదైనా ఈవెంట్ జరుగుతా అంటేనే కాదు, వేరే మనకి ఏదైనా బ్లడ్ డొనేషన్.
అందరికీ నమస్కారం. ఈరోజు.
హలో, అలాగే సో స్ట్రీట్ కింగ్స్ మన రోడ్ లైన్స్ మన కడపలో విత్ ఇన్ మినిట్స్ లో నాకు రెస్పాండ్ ఇస్తారు. తారీఖ్ చేస్తాము. ఏ ఏ left side, left side.
పిఎస్ డిజైన్ ఇంతియాజ్ అన్న, జేకే యూత్ ప్రెసిడెంట్ మన ఖాదర్ భాయ్. ఇది పడుకుంటే ప్రెజెంట్ చేసినట్టు.
ओके
Happy birthday to you. Vishnu Vishnu ఎవరా మన ఫ్రెండ్? విష్ణు విష్ణు.
ఈరోజు కడప నగరంలో దోని ట్రోఫీ నిర్వహిస్తున్నారు. దీనికి ముఖ్య అతిథిగా నన్ను పిలవడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని, దీంతో పార్టిసిపేట్ అయ్యే ప్రతి ప్లేయర్కి ఆల్ the best చెప్తూ, బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ, ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో physical and mental activities very important. కాబట్టి ఈరోజు స్పోర్ట్స్ అనేది లైఫ్లో ఒక భాగము. ప్రతి ఒక్కరూ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలా. దాంతో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా కడప నగరంలో జరగబోయే ఏ టోర్నమెంట్ కూడా ఖచ్చితంగా మా వంతు సహకారం ఉంటుంది తెలుగుదేశం పార్టీ తరఫున. ఈరోజు మేము ఈ కార్యక్రమానికి రావడానికి కూడా చాలా సంతోషం అని కూడా తెలియజేస్తున్నాం. Thank you so much.
ఈరోజు కడప నగరంలో ఖూన్ కారిష్టా కేకేఆర్ ఆధ్వర్యంలో ధోని ట్రోఫీని ఈరోజు ప్రారంభించారు. 4 టీములు. ఈరోజు శనివారము తొలి మ్యాచ్ జరిగింది. రేపు ఆదివారము ఫైనల్గా జరుగుతుంది. ముఖ్యంగా ఖూన్ కారిష్టా తారీఖ్ గారు ఇట్లాంటి ఎన్నో ప్రోగ్రాములు చేశారు, ఎన్నో టోర్నమెంట్లు పెట్టారు. అలాగే ఖూన్ కారిష్టాలో కొన్ని వేల మందికి ఆయన చేసిన రక్తదానాలు, ఆయన జీవితంలో ప్రజాసేవ కోసమే జీవించారు కానీ తన సొంతం కోసం ఏమీ జీవించలేదు. అలాగే ఈరోజు ఈ టోర్నమెంట్కు ముఖ్య అతిథిగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, MP అభ్యర్థి, Contest అభ్యర్థి భూపేష్ గారు రావడం జరిగింది.
MP contest.
చాలా సంతోషకరమైన విషయము. అలాగే కడప నగరంలో ఒక క్రికెట్ కానీ ఫుట్బాల్ కానీ ఒక మైదానం లేదని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేశారు ఖూన్ కారిష్టా అభ్యర్థులు. ఆయన వెంటనే స్పందిస్తూ వచ్చే రోజుల్లో మళ్ళా ఎమ్మెల్యే మాధవరెడ్డి గారిని, అలాగే శ్రీనివాసరెడ్డి సార్ గారిని కలిసి ఇక్కడ దగ్గర దాపులు ఎక్కడ స్థలం ఉంటే కేటాయించేదానికి ప్రయత్నిస్తామని చెప్పడం చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే కడప నగరంలో యువత ఎంతోమంది ఆటల్లో ముందుకు వస్తున్నారు. అలా రావాలి కూడా, అలా ఉత్సాహం చూపించాలా కూడా. ఈ టోర్నమెంట్లలో యువతకు ఒక మంచి మార్గం కూడా దొరుకుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో సెల్లల్లో, మొబైల్లో టైం ఎక్కువ చేసి తన శరీరానికి కూడా హానికరం కలిగిస్తున్నారు. కనుక ఇలాంటి క్రికెట్ కానీ ఫుట్బాల్ కానీ ఆడి తన ఆరోగ్యాన్ని కూడా బాగా చేసుకోవచ్చు అవకాశం ఉంది. దీంతో మంచి భవిష్యత్తు కూడా ఉంటుందని చెప్పేసి నేను ఆశిస్తూ మరొకసారి ఖూన్ కా రిష్తా తారీఖ్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను.